ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ కూడా బాగున్నారు కదూ. మన సాయి బిడ్డలందరికీ కూడా ఈరోజు అందరూ ఏదైతే కోరుకున్నారో వాళ్ళందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే గనుక, బిడ్డ ఇదేనమ్మా ఆఖరి రోజు, నీ పరీక్షా కాలం అనేది పూర్తిగా ముగిసిపోయింది. ప్రాప్తం ఉండబట్టే ఇది వినగలుగుతున్నావమ్మా. నిర్లక్ష్యం చేశావు అంటే నిజంగా ఇది నీ కర్మే అనుకోవాలి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మన ముందుకు తీసుకుని వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ తెలుసు కదండి. మరి సందేశం పూర్తిగా వింటేనే సందేశంలో ఉండే ఆంతర్యం అనేది మనకు అర్థమవుతుంది. దానికంటే ముందు ఎంతోమంది అడుగుతూ ఉన్నారు, అక్క మేము ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ సతమతమైపోతున్నాము, మాకు పరిష్కారం అనేది బాబావారు మాకు ఎంతగానో ఈ సందేశాల రూపంలో మాకు మేము కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు నేను ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను అక్క. అటువంటి సమయంలో ఈ వీడియోస్ రూపంలో బాబావారు మాకు పరిష్కార మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు. దానివల్ల మేము ఆ కష్టం నుంచి చాలా బయ తేలికగా బయటపడిపోయి జీవితంలో ఆనందంగా ముందుకు అడుగులు వేయగలుగుతున్నాము. సాయినాథుని ఆశీస్సులతో మాకు ఎంత అనుగ్రహం అనేది కలిగింది. నిజంగా అక్క మాకు ఎటువంటి ఎంతోమంది చేస్తూ ఉన్నారండి. నిజంగా వాళ్ళ బిడ్డలకు ఇబ్బందులు వచ్చినా కానీ నిజంగా మళ్ళీ వెంటనే మెసేజ్ చేస్తూ ఉన్నారు, thanks అండి, వెంటనే రెస్పాండ్ అవుతున్నారు మీరు, నిజంగా మీకు వేల వేల ధన్యవాదాలు అని. నిజంగా నేను బాబా వారి దగ్గర ఇదే ప్రార్థనలు పెడుతూ ఉన్నారు, బాబా నీ బిడ్డలు ఎవరైతే ఎక్కడైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో అయ్యా వారి సమస్యకు వారికి పరిష్కారం అనేది మీరు చూపిస్తారు, మా వల్ల ఏమి కాదు తండ్రి అని చెప్పి నిజంగా మీరు కూడా వందకు వెయ్యి శాతం జరుగుతుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వాలి ఫ్రెండ్స్. నేను చేసేది నేను చేస్తూ ఉన్నాను, మీరు కూడా బాబావారి సందేశాల మీద అటువంటి అనురాగాన్ని అనుభూతిని కలిగించి మీకు కూడా బాబావారు గొప్ప నమ్మకంతో నాకు మీ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక సాయినాథుని సందేశం విషయానికి వస్తేనండి, బిడ్డా నీకు ఇదే ఆఖరి రోజు. ఏంటి బాబా కష్టాలన్నీ ఒక్క రోజులో వెళ్ళిపోతాయా? బాధలన్నీ కూడా ఈ ఒక్క రోజుతో తీరిపోతాయా? ఇదేనా ఆఖరి రోజు? నీ పరీక్షాకాలం పూర్తిగా ముగిసిపోయింది అని చెప్పి అంటూ ఉన్నారు. నిజంగా నా జీవితంలో సంతోషంలో అనేవి అడుగు పెడతాయా బాబా, ఇదంతా కూడా నిజమేనా అని చెప్పి అనుకుంటూ ఉన్నారు కదా బిడ్డ. అయితే నేను అసలు ఇన్ని ఎందుకు ఇలా చెప్తున్నాను అని చెప్పి నువ్వు పూర్తిగా వింటేనే కదమ్మా తెలుస్తుంది నీకు. ప్రతి మనిషికి ఈ ఉన్న జీవితం అనేది ఎంతో చాలా తక్కువ చిన్న జీవితం. ఈ చిన్న జీవితంలో ఎన్నెన్నో రకాలటువంటి కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాలను చూసి మనిషి ఎందుకు ఈ జన్మ నాకు ఇచ్చాడు ఆ దేవుడు, నేను ఈ కష్టాలను పడలేకపోతున్నాను కదా అని చెప్పి భగవంతుని తిట్టుకుంటూ ఉంటూ ఉంటారు. అదే సంతోష సంతోషాలు వచ్చినప్పుడు అయితే మాత్రం నాకు ఇంత ధైర్యాన్ని ప్రసాదించినందుకు మీకు ధన్యవాదాలు స్వామి అని చెప్పి తిట్టిన దేవుడికే దండాలు పెట్టి మరీ మొక్కుతూ ఉంటారు కదమ్మా. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ కష్టాలు వచ్చినప్పుడు నేరస్తుడిగా మారేది ఆ భగవంతుడేనా అని ప్రశ్నిస్తే, అయ్యో బాబా అలా ఏమీ అనుకోలేదు అనలేదు కదా బాబా అని చెప్పి నువ్వు అంటావు. కానీ ఎన్నోసార్లు నువ్వు నా మీద అలగలేదు, అలిగావు తల్లి. అలా అలిగిన ప్రతిసారి కూడా నువ్వు ఏమంటావో గుర్తు చేయమంటావా? బాబా నేను ఇక మీకు నమస్కారం పెట్టడం, మీకు పూజలు చేయడం అన్నీ మానేస్తున్నాను. ఎందుకు అంటే నా బాధలు తీరలేదు, నా కష్టాలు అసలు తీరడం లేదు. ఎందుకు బాబా ఈ పూజలు, ఈ వ్రతాలు, ఈ నోములు, ఈ దీపారాధనలు, నీ గుడికి రావడాలు, ఈ కొబ్బరికాయలు కొట్టడాలు, ఇదంతా కూడా వృధానే కదా బాబా. వద్దు తండ్రి వద్దు, నాకు నమ్మకం పోయింది, భగవంతుడే లేడు అని చెప్పి నేను గట్టిగా నిర్ణయం చేసుకున్నాను అని చెప్పి నువ్వు ఎన్నోసార్లు నా మీద అలిగావు కదా బిడ్డ. మరి అలిగినప్పుడు అలా అని చెప్పి నీ తండ్రి నీ మీద నేను కోప్పడ్డానా అని చెప్పి అనుకుంటున్నావా? లేదమ్మా. ఎందుకో తెలుసా? ఒక బిడ్డ తండ్రి మీద అలిగితే ఆ బిడ్డ ఆవేదనను, బాధను అన్నింటినీ కూడా నీ సాయి తండ్రి అర్థం చేసుకోగలనమ్మా. కాకపోతే బిడ్డ కాస్త గంభీరంగా నీ తండ్రి కోపంగా అలా నీకు కనిపించాను, కానీ నీ కష్టాలు తీరనట్లుగానే అనిపిస్తున్నాయి. కానీ నీ కష్టాలు, కర్మలు, బాధలు తీర్చడానికేనమ్మా ఈ గురువారం రోజు ఈ సందేశంతో నీ ముందుకు వచ్చాను తల్లి. ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తూనే ఉంటాను తల్లి. నా బిడ్డ ఎందుకు ఇన్ని బాధలు పడుతుంది, ఇన్ని కష్టాలు ఎందుకు అని చెప్పి అయితే, బాబా మరి మీరు భగవంతుడు కదా, మరి నా కష్టాలు తీర్చలేరా అని ప్రశ్నిస్తూ ఉంటావు కదూ. అయితే కొన్ని ఉంటాయమ్మ కర్మలు తల్లి, ఆ కర్మలను తప్పించడం భగవంతుని తరం కూడా కాదు. కేవలం నీ ప్రయత్నం వలన మాత్రమే ఆ కర్మలను తగ్గించుకోగలుగుతావు, తప్పించుకుంటావు. అయితే అవేంటి అని చెప్పి అడుగుతున్నావు కదా, మరి అవేంటో ఇప్పుడు నేను చెప్పనా? జాగ్రత్తగా విను తల్లి. నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే అవతలి వారు ఏదో ఒకటి నిన్ను వెతుకుతూనే ఉంటూ ఉంటారు, ఏదో ఒకటి నిన్ను అంటూనే ఉంటారు. నీ మంచితనం మొత్తం కూడా బూడిదలో పోసిన పన్నీరుగానే మారిపోతుంది. మరి దానికి సమాధానం ఏంటి? వారి వల్ల నువ్వు ఎన్నో రోజులు దిగులు వేసుకుని ఉన్నావు. అయ్యో నేను ఇంత మంచిగా ఉంటున్నా కూడా నన్ను వారు మాత్రం అసలు పట్టించుకోవడమే లేదు. కూరలో కరివేపాకులాగా తీసేస్తున్నారు, లెక్క చేయట్లేదు. నాకేంటి ఈ కర్మ, నాకేంటి ఈ బాధ అని చెప్పి మనోవేదన చెందుతూ ఉంటున్నావు. తల్లి, ముళ్ళ చెట్టుకి నువ్వు ఎంత మంచినీరు పోసినా కూడా మళ్ళీ దాన్ని నువ్వు పట్టుకుంటే గుచ్చుకుంటూనే ఉంటుంది. దాని స్వభావం అది. అటువంటప్పుడు నువ్వు ఏమి నీరు పోస్తే ఏమైంది చెప్పు? అటువంటి వారికి దూరంగా ఉండాలి, అదే మంచిది నీకు. తల్లి, ఈ మధ్య నీకు కొంచెం సోమరిపోతం తనం ఎక్కువైపోయిందమ్మా. ఆ సోమరితనం వల్ల ఎందుకు ఇలా అంటున్నాను అంటే, ఏవో ఇంట్లో రెండు పనులు చేసేస్తున్నావు, మెదలకుండా పడుకుంటున్నావు. ఇంకేదన్నా అంటే నాకు ఈ బాధలు, నా కష్టాలు అని చెప్పి ఆలోచనతో అదే తీవ్రంగా నీకు బాగా ఆలోచన అనే తీవ్రత అనేది ఎక్కువైపోయింది. సోమరిగా బ్రతికిపోతూ ఉన్నావు. తల్లి, వీటి వల్ల ఎన్నో పనులన్నింటినీ కూడా నువ్వు వాయిదా వేసుకుంటూ వస్తూ ఉన్నావు. ఒక్క మాట చెప్తాను, చెప్దామా, ఎప్పుడు కూడా నువ్వు పనులను వాయిదా వేసే అలవాటు అనేది నువ్వు మానుకోవాలి. ఎందుకో తెలుసా? నీ యొక్క అపజయానికి ఈ పనులు వాయిదా వేసుకోవడమే తొలిమెట్టు అవుతుంది. దానికి కారణాలు సోమరితనం, బద్ధకం. కనుక కొంచెం కష్టపడాలమ్మా. కొంచెం కష్టపడిన పనులన్నీ మాత్రం వాయిదా వేసుకోకుండా విజయం వైపు అడుగు వేసే ప్రయత్నాన్ని నువ్వు చెయ్యాలి. తల్లి, నీ దగ్గర ఎంతో టాలెంట్ ఉండొచ్చు, అయితే నీ దగ్గర ఎంతో ప్రతిభ అనేది ఉండను వచ్చు. ఎంత ప్రతిభ ఉన్నప్పటికీ కూడాను సాధన చేయకపోతే, అంటే ప్రయత్నం చేయలేదనుకో, నీకు ఆ ప్రతిభ ప్రతిభ ఉన్నా కూడా వేస్టే కదా మరి. అలా అయిపోతుంది. ఎందుకో తెలుసా? ఒక జింక రోజు పరిగెడుతూ పరిగెడుతూ సాధన చేస్తూ అది బాగా పరిగెట్టడం నేర్చుకుంటుంది కదా. కానీ చిరుత మాత్రం అలాగే పడుకుని నాకు పరిగెట్టడం వచ్చు కదా అని చెప్పి రోజు నిర్లక్ష్యం చేస్తూ ఉంటుంది. కానీ చివరికి అదే చిరుత ఆకలి వేసినప్పుడు ఆ జింక వెంట పడిందనుకో, జింక దాని కనులకు కూడా కనిపించనంత దూరంగా వేగంగా పరిగెత్తి తన ప్రాణాలను కాపాడుకుంటుంది కదా మరి. అలా ఉండాలమ్మా సాధన అంటే. అర్థమైంది కదూ తల్లి, అడుగుతూ ఉన్నారు కదా అని చెప్పి అందరికీ కూడా నీకున్న రహస్యాలను, నీకున్న అన్నిటినీ కూడా చెప్పేస్తూ ఉన్నావు. అయితే నీ గుట్టు రట్టే అవుతుంది కదా. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నువ్వు మంచిదానివే కాదనడం లేదు, కానీ నీలాగా అందరూ ఆలోచిస్తారా? ఆలోచించరు అని చెప్పి నువ్వు నీకులాగా అందరూ కూడా మంచిగా ఉంటారు అని మాత్రం అనుకోవద్దు. అనుకుంటూ ఉంటే అదే పొరపాటు అవుతుంది. బిడ్డ, కనుకనే అడుగుతున్నారు కదా అని చెప్పి నీ రహస్యాలను ఎప్పుడు కూడా ఎవరితోనూ చెప్పుకోవద్దు. అదే వారితో నీకు పగ వచ్చింది అంటే ఆ రహస్యాలన్నీ కూడా వాళ్ళు అప్పుడు బయటపెట్టి నలుగురిలో నిన్ను అలుసు చేసే అవకాశం, అబాస్పాలు చేసే అవకాశాలు ఉంటాయి. కనుక ఎంత పెదవుల మీదకు వచ్చినప్పటికీ నీ రహస్యాలను ఇతరులతో పంచుకోకూడదు, నీతోనే ఉంచుకోవాలి అనే విషయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి బిడ్డ. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, తల్లి డబ్బుదేముంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది డబ్బు, అంత ముఖ్యమా మనిషికి? ప్రేమ కావాలమ్మా, ప్రేమ ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు అని చెప్పి, కానీ అలా ప్రేమ కావాలి అంటే ఖచ్చితంగా నీ దగ్గర డబ్బు ఉండాల్సిందే. ఎందుకో తెలుసా? డబ్బుదే ఉందమ్మా అనుకోకమ్మా, ఈ డబ్బే నలుగురిని నీ చుట్టూ ఉండేలా చూస్తుంది, నలుగురు ప్రేమ నీకు దక్కేలా చేస్తుంది. కనుక నీ దగ్గర ఉన్న రూపాయిని జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చెయ్యాలి నువ్వు. అర్థమైందా తల్లి? ఎప్పుడైనా సరే కానీ బాధ్యత వెనుకాల కోపం వెనుకాల ప్రేమ కూడా ఉంటుంది. కొంతమంది ప్రేమగా చాలా మృదువుగా చాలా మధురంగా పలకరిస్తూ ఉంటారు. అలా అని చెప్పి వారి గుండెల్లో నీకు గుడి కట్టుకోవడం లేదమ్మో, వారు నిన్ను ప్రేమిస్తున్నట్లు అర్థం కాదు. కొంతమంది ఎప్పుడు కూడా కోప్పడుతూ తిడుతూ రుస రుసలాడుతూ ఉంటారు. వారు అలా కోప్పడుతున్నారు, అలా తిడుతున్నారు, రుసరుసలాడుతున్నారు అని చెప్పి వారికి నీ మీద ద్వేషం ఉన్నట్టు కూడా కాదు తల్లి. ఎప్పుడూ కూడా బాధ్యతతో హక్కుతో కోప్పడే వారికి ఖచ్చితంగా నీ మీద ప్రేమే ఉంటుంది అన్న విషయాన్ని అయితే నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడూ కూడా ప్రేమగా పలకరించే వారి గుండెల్లో విషం కూడా ఉండవచ్చు అని చెప్పి గుర్తించు. అర్థమైంది కదూ? ఎదగడం అనేది ఎలా ఉండాలో తెలుసా తల్లి? ఎప్పుడైనా కానీ అనుకుంటావు కదా నువ్వు, నిన్ను అవమానించిన వాళ్ళ దగ్గరే నువ్వు తలెత్తుకుని తిరగాలి. వారి నోట వెంటే నేను అంటే నిన్ను పొగిడేలాగా ఉండాలి అని చెప్పి అలా ఉండాలి. ఎందుకో తెలుసా? నువ్వు దేనికి పనికిరావు అన్నవారు ఈరోజు నీ మీద ఆధారపడాలి. ఎగతాళి చేసిన వారే నిన్ను ఆదర్శంగా తీసుకోవాలి. ఎప్పుడైనా సరే కానీ వారికి ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్యకు పరిష్కారం అనేది నువ్వే కావాలి. అలా ఉండాలి. ఎదగడము అంటే తెలుసా? అలా ఎదిగేలా నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండు తల్లి. మనిషి జీవితాన్ని ముందుకు నడిపేది ఎప్పుడైనా ఆశే.
కానీ నేను అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, నేను అది కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, నా పిల్లల్ని మంచి స్కూల్లో చదివించుకోవాలి అని చెప్పి ప్రతి మనిషికి కూడా ఆశ ఉంటుంది. మనిషికి ఆశ ఉండడంలో తప్పు ఏమీ లేదు. ఆశ మనిషిని బ్రతికిస్తుంది కూడా. కానీ అత్యాశ ఉంది చూడు, అది మాత్రం ఉండకూడదు. ఇలా అత్యాశ కనుక ఉంది అంటే కనుక ఆ మనిషికి ఎప్పటికైనా సరే పతనం మొదలవుతోందని అర్థం. ఉన్నది కూడా పోయే అవకాశాలు అనేవి ఉంటాయి. కనుక ఆశపడు, తప్పులేదమ్మా, కానీ అత్యాశ మాత్రం పడకు తల్లి. ఎప్పుడు కూడా ఇంట్లో ఎంతో బాధ్యతగా, ప్రేమగా, గౌరవంగా, అల్లరిగా ఒక యువరాణిలాగా పెరిగిన ఆడపిల్లకు పెళ్ళయిన తరువాత ఆ అల్లరి అదంతా గారాబం ఇవన్నీ కూడా మరచిపోయి ఆ ఆడపిల్ల ఆ కుటుంబ భారాన్ని, బరువులని, బాధ్యతలను మోయడానికి వెంటనే తన మనసుని మార్చుకుని సిద్ధపడిపోతుంది. అటువంటి ఆడపిల్ల కంట తడి పెట్టకుండా చూసుకునే బాధ్యత కేవలం తన భర్తదే అవుతుంది కదా. కనుక నీ ఇంటి మహాలక్ష్మిని జాగ్రత్తగా చూసుకోవాలి. అర్థమైందా తల్లి? భార్యకు భర్తకు ఎన్నో గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. భార్య భర్తకు కోపాన్ని మించిన ప్రేమ ఉండాలి. ఒక జీవితంలో భార్య భర్తలు గొడవ పడతారు, కోప్పడతారు, తిట్టుకుంటారు. అలా అని చెప్పి ఆ బంధాన్ని నిర్లక్ష్యం చేసుకోకూడదు కదా. కోపాన్ని మించిన ప్రేమ ఏ భార్య భర్తకు ఉంటుందో, అలాగే పంచాయతీల తరువాత సర్దుకుపోయే గుణం అనేది ఏ భార్యాభర్తలకు ఉంటుందో ఆ భార్యాభర్తలు ఎప్పుడూ కూడా వారి బంధాన్ని తెగిపోకుండా చూసుకుంటూ ఉంటారు. అలా ఉంటేనే ఆ బంధం అనేది నిలబడుతుంది. పంతాలకు పోయి, మళ్ళీ గొడవలకు పోయి, ఈగోలకు పోయి బంధాలను కనుక తెంచుకునాలని ప్రయత్నం చేస్తే మళ్ళీ కలవడం అనేది జన్మలో జరగదు. కనుక భార్యాభర్తలు ఇద్దరికీ కూడా కోపాన్ని మించిన ప్రేమ ఉండాలి. పంచాయతీ తరువాత సర్దుకుపోయే గుణం ఉండాలి. కానీ కొంతమంది ఉంటారు చూడు, ఆ యొక్క అంటే ఆ పంతాల తరువాత బంధాలు తెంచి వేసుకుంటూ ఉంటారు. అది మాత్రం చేయవద్దు తల్లి. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నాను అంటే బిడ్డ, వీటన్నిటికీ కూడా నువ్వు జీవితంలో ఆచరిస్తే నీ యొక్క కష్టకాలాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తిగా నిప్పుల గుండంలో వేసినట్లు కష్టాలన్నీ కూడా కాలిపోతాయమ్మా.
తల్లి, జీవితం ఎంతో చిన్నది, ఎవరు ఎప్పుడు పోతారో ఎవరికీ తెలియదు. ఉన్నంతకాలం ఈ ఉన్న జీవితాన్ని, చిన్న జీవితాన్ని సంతోషంగా ఆనందంగా గడపాలిగా. అప్పుడే కదా జీవితం యొక్క విలువ తెలుసుకున్న వారము అవుతాము. కనుక ఉన్న ఈ జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించు. నీ మనసు ఏదైతే ఆలోచిస్తుందో బయటకు నువ్వు అలాగే ఉండగలుగుతావు. నువ్వు సంతోషంగా ఆలోచిస్తే బయటకు కూడా సంతోషంగా ఉండగలుగుతావు. తల్లి, ఇవన్నీ విన్నావు అంటే నేటితో నీ పరీక్షా కాలం పూర్తిగా ముగిసిపోయిందనే అర్థం. కనుక నీకు ప్రాప్తం ఉంది కనుకనే ఈ గురువారం రోజున నువ్వు వినగలిగావు. జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించు. నా గురుబలాన్ని, నా ఆశీర్వాదాన్ని నీకు ఎల్లప్పుడూ కూడా అందేలాగా చూసుకుంటాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు ఇలాంటి చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఉండే అంతర్యం ఏంటో మనందరం కూడా గ్రహించాం కదా, నచ్చింది కదూ. మరి గ్రహించింది, నచ్చింది అనిపించిన వారు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకో తెలుసా, ఎంతోమంది చూస్తూ ఉన్నారు అయితే కానీ లైక్లు మాత్రం చాలా తక్కువ మంది ఇస్తూ ఉన్నారు. ఈ సందేశంలో మీ జీవితానికి ఒక అదృష్టాన్ని తెచ్చే పెట్టే విధంగానే ఉంటాయి కదండి. మరి మీకు ఒక స్ఫూర్తిని ఇచ్చే విధంగా ఉంటాయి కదా. కనుక ఖచ్చితంగా వీడియోకైతే చిన్న లైక్ ఇచ్చి ఈ గురువారం రోజున నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇవ్వండి ఫ్రెండ్స్. కనుక వీడియో ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చినట్లయితే, సాయినాథుని మీద గౌరవం ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మీ అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు మనందరిపైన, మన కుటుంబం సభ్యులందరిపైన కూడా సాయినాథుని ఆశీస్సులు ఉండాలి అని చెప్పి మీ అందరి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా ఆ బాబావారిని వేడుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా.